ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విజయవాడ వాసులందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి. విజయవాడలో ప్రస్తుతం అయితే కనుక డయేరియా కలకలం రేపుతుంది. అంటే అన్ని ప్రాంతాల్లో కాకపోయినా కొన్ని ఏరియాల్లో అయితే కనుక డయేరియా కలకలం రేపుతుంది. ఇప్పటికే డయేరియాతో ఇద్దరు చనిపోయినట్లు స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఎక్కడని చూస్తే న్యూ రాజేశ్వరిపేటలో చాలా మంది వాంతులు విరోచనాలతో అయితే కనుక జనాలు అల్లాడిపోతున్నారని చెప్తున్నారు. అయితే ఇక్కడ అధికారులు ఒక కారణం చెప్తుంటే అక్కడ ఉన్న ప్రజలు మరొక కారణం అయితే కనుక చెప్పడం జరుగుతుంది. అధికారులు ఏం చెప్తున్నారంటే చవితి పందెలలో ఫుడ్ పాయిజన్ కారణంగాను ఆరోగ్య సమస్యలు తలెత్తుంటాయని అధికారులు అయితే కనుక భావిస్తున్నారు. పూర్తిగా ఏమి అక్కడ సమాచారం లేదు కానీ అలా అని అంటున్నారు. కాకపోతే స్థానికులు చెప్పే విషయం ఏంటంటే మంచినీరు కలుషితం అయ్యాయి కానీ స్థానికులు చెప్తున్నారు. కలుషిత మంచినీరు రావడం వల్ల ఈ డయేరియా వచ్చిందని స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికే డయేరియాతో ఇద్దరు చనిపోయినట్లు కూడా స్థానికులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఇంత జరిగినా అవి సాధారణ మరణాలు, ఆందోళన వద్దంటూ అధికారులు చెప్తున్నారు అంటున్నారు. సో దీంతో ఇప్పుడు రంగంలో దిగిన ఆరోగ్య శాఖ అధికారులు నీటి శాంపిల్స్ సేకరించి ఇంటింటికి సర్వే అయితే చేస్తున్నారు. ఇప్పటికే మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్తో మాట్లాడిన మంత్రి నారాయణ మంచినీటి సరఫరా నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో వాటర్ ట్యాంకులతో అయితే కనుక న్యూ రాజేశ్వరిపేట వాసులకు మంచినీటి సరఫరా కొనసాగిస్తున్నారు. మెడికల్ క్యాంపుతో పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా బాధితులకైతే చికిత్స కొనసాగుతోంది. సో ఓవరాల్గా చూసినట్టయితే కనుక ప్రస్తుతం క్లైమేట్ చేంజ్, చాలా మందికి వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. ఆ ఏరియాని కాకపోయినా వీలైనంత వరకు కూడా వాటర్ అయితే కనుక వేడి చేసుకొని, ఫిల్టర్స్ ఉన్నట్లయితే ఫిల్టర్, లేదంటే కనుక ఖచ్చితంగా వాటర్ వేడి చేసుకుని అయితే కనుక తాగినట్టయితే కొన్ని ఇబ్బందులు అయితే తప్పే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం అయితే కనుక న్యూ రాజేశ్వరిపేటలో అయితే వాటర్ మొత్తం సరఫరా నిలిపేసి ట్యాంకర్లతో అయితే కనుక వాటర్ ఇవ్వడం జరుగుతుంది.